ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాల N C C కేడెట్లు ఏక్ భారత్ శ్రేష్ఠత భారత్ క్యాంపులో పాల్గొన్నారు. ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై ఐదు తేదీ వరకు మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ డైరెక్టరేట్ నిర్వహించినటువంటి జాతీయ స్థాయి క్యాంప్ అయినటువంటి ఏక్ భారత్ శ్రేష్ఠత భారత్ క్యాంపులో చేపులోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న అరవింద్ సాయి ప్రసాద్, అక్షిత్ రెడ్డి పది రోజుల క్యాంపులో పాల్గొన్నారు. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం పది రోజుల క్యాంపులో పాల్గొనడం జరిగిందని క్షత్రియ విద్యా సంస్థల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం జాతీయ సమైక్యతకు పెద్దపీట వేస్తుందని, మూడు రాష్ట్రాలకు చెందిన క్యాడెట్లను ఒక చోటుకు చేర్చి వారి ప్రాంతీయ సంస్కృతి సంప్రదాయాలు, ఆహార అలవాట్లు, వేషధారణ క్యాంపులో పాల్గొని రాష్ట్ర చరిత్రను వివరిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా వారి సంప్రదాయాలు తెలియజేస్తారు. ఈ క్యాంపు ద్వారా విద్యార్థులు ఒక ప్రాంతం గురించి మరొక ప్రాంతం విద్యార్థులకు పూర్తి అవగాహన వచ్చి రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందని తెలిపారు. ఈ క్యాంపులో పాల్గొన్న ముగ్గురు క్యాడెట్లను కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్, కళాశాల సెక్రటరీ మరియు correspondent Aljapur Devender, principal doctor R K Pandey, vice principal Narender, N C C అధికారి వెంకటేష్లు వారికి జాతీయ సర్టిఫికెట్స్ మరియు మెడల్స్ తో సత్కరించి అభినందించారు.